Good morning everybody. Daily use English sentences for students. ఆ స్టూడెంట్స్కే కాదు, ఇవి మనకు కూడా ఉపయోగపడతాయి, పెద్దవాళ్ళు కూడా మాట్లాడడానికి ఉపయోగపడతాయి. లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఇలాంటి వర్డ్స్ నేర్చుకుంటే మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. మై కహతా హూం, I say. ఇది ఎక్కువసార్లు మనం మాట్లాడుతూ ఉంటాం వేరే వాళ్ళతో చెప్పడం. మై కహతా హూం, I say, I say, నేను చెప్తున్నాను కదా, I say అంట, what I say అంటూ ఉంటాం. మైనే కహాతా, I said, నేను చెప్పాను కదా అంటాం కదా, అదే పాస్ట్ టెన్స్ అనమాట తా అనేది. మైనే కహాతా, I said. My కహుంగా, నేను చెప్తాను. My కహుంగా, I will say, నేను చెప్తాను, ఫ్యూచర్ టెన్స్ అనమాట ఇది. తుమ్ కహా హో, నువ్వు ఎక్కడున్నావు అంటాం కదా, Where are you, where are you, నువ్వు ఎక్కడున్నావు అనడానికి హిందీలో తుమ్ కహా హో, కహా హో, కహా హో అంటే నువ్వు ఎక్కడున్నావని. మేరా యకీన్ కరో, బిలీవ్ మీ, నన్ను నమ్ము అంటాం కదా. మేరా యకీన్ కరో, యకీన్ అంటే నమ్మకం అనమాట. మేరా యకీన్ కరో, నన్ను నమ్ము, బిలీవ్ మీ అంటాం. బిలీవ్ మీ ఎక్కువసార్లు వాడుతూ ఉంటాం. హిందీలో అయితే మేరా యకీన్ కరో అని చెప్పాలి. అలాగే నెక్స్ట్ my పతా లగా హూం, my పతా లూంగా, my పతా లూంగా అనేది మళ్ళీ ఫ్యూచర్ టెన్స్. My పతా లూంగా, I will find it, నేను కనుక్కుంటాను, నేను కనిపెడతాను, నేను చెప్తాను అలాంటివి అనమాట. మై పతా లగా లూంగా, I will find it. హద్ హో గయి, this is too much, this is too much అంటాం కదా. ఇది ఎక్కువసార్లు మనం వాడుతూ ఉంటాము, మన పిల్లలతో కానీ లేకపోతే స్టూడెంట్స్తో కానీ అట్లా మాట్లాడుతూ ఉంటాం. This is too much, చాలా ఎక్కువైంది అంటాం కదా, అది హద్ హో గయి, లిమిట్స్ ఉండాలని అర్థం. హద్ హో గయి హిందీలో this is too much అనడానికి హద్ హో గయి అనాలి. మైనే కబ్ కహా, నేను ఎప్పుడు చెప్పాను అంటాం కదా. మైనే కబ్ కహా, కబ్ అంటే ఎప్పుడు, మైనే కబ్ కహా అంటే పాస్ట్ టెన్స్ మళ్ళీ. When did I say, నేను ఎప్పుడు చెప్పాను అంటాం కదా. మైనే కబ్ కహా, when did I say, ఎక్కువసార్లు మనం మాట్లాడుతూ ఉంటాము. కానీ మనం మాట్లాడుతూ ఉంటాం కానీ ఫ్లోలో మాట్లాడేటప్పుడు ఇవి కొంచెం గుర్తుపెట్టుకుంటే మనకి చాలా ఈజీ అవుతుంది లాంగ్వేజ్ మాట్లాడడం. కుచ్ కామ్ కర్లో, do some work, do some work, ఏదైనా పని చేయండి అంటాం కదా. కుచ్ కామ్ కర్లో, ఏదో ఒకటి చేయి, do something అంటాం కదా, do some work. అట్లాగే కుచ్ కామ్ కర్లో, కామ్ అంటే పని, కుచ్ కామ్ కర్లో, do some work. అలాగే వా ఘర్ పర్ నహీ high, he is not at home, అతని ఇంట్లో లేడు అంటాం కదా. వా ఘర్ పర్ నహీ హై, అతని ఇంట్లో లేడు, he is not at home. అట్లాగే యా తుమ్హారా వహం high, it is your illusion. యహ తుమ్హారా వహం హై, it's your illusion. అట్లాగే అభి my వ్యస్త హూమ్, ట్రాన్స్లేట్ it. Abhi my వ్యస్త హూమ్, ట్రాన్స్లేట్ it. చూడండి, దీన్ని ట్రాన్స్లేట్ చేయమని, అభి మై వ్యస్తం, దీన్ని ట్రాన్స్లేట్ చేసి చెప్పు అంటాం కదా, అదనమాట. సీ వన్స్, ఇవి వెరీ యూస్ఫుల్ వర్డ్స్ కదా ఇవి మనకి. మై కహతా హూం, I say, मैंने कहा था, I said. मैं कहूँगा, I will say. तुम कहाँ हो, Where are you? मेरा यकीन करो, Believe me. मैं पता लगा लगा लूँगा, I will find it. हद हो गई, This is too much. मैंने कब कहा, When did I say? कुछ काम कर लो, Do some work. वह घर पर नहीं है, He is not at home. यह तुम्हारा वहम है, It's your illusion. अभी मैं व्यस्त हूँ. Translate it.
చూసారా, ఇవి ఇవి వెరీ యూస్ఫుల్ కదా. ఇట్లాగే నేను ఇంకా స్పోకెన్ హిందీ ఇంకా మీరు చెప్తూ ఉంటాను daily. Please like, share and subscribe. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you everyone.